chandrababu గారి కోసం ఢిల్లీలో bjp రెండుగా చీలిందని, chandrababu గారి కోసం ఢిల్లీ bjp నేతల మధ్య పోరు మొదలైంది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో మనం ఈ అంశం మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ అంశం మీద విశ్లేషణ అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఢిల్లీ కేంద్రంగా భారతీయ జనతా పార్టీ chandrababu వల్ల రెండుగా చీలిందని, chandrababu గారి కోసం భారతీయ జనతా పార్టీ నాయకుల మధ్య పోరు మొదలైంది అంటూ ఒక వార్త సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇప్పుడు మామూలుగానే మోడీ పైన వ్యతిరేకత ఉంది. ఏది within the BJP party.
Okay,
BJP పార్టీలోనే లోకలోకలు ఉన్నాయని మనం మాట్లాడుతున్నాం, అప్పుడప్పుడు రేఖామాత్రంగా మాట్లాడాం.
అవును,
ఇప్పుడు ఈ chandrababu నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్స్ పుణ్యమా అని, ఈ ఫలితాల పుణ్యమా అని ఇప్పుడు ఒక కొత్త రాజకీయ పరిస్థితి వచ్చింది. అది ఏంటి అంటే, మోడీ ప్లాన్ చేసింది ఏంటి అంటే, మూడోసారి నేను ప్రధానమంత్రిని, మూడోసారి నేను ప్రధానమంత్రిని అని చెప్పి ఊరు వాడ చాటింపు వేసుకున్నాడు. ఈ చాటింపు వేసుకోవటానికి కూడా, ఈ చాటింపు ఎప్పుడు మొదలెట్టాడంటే, మీరు బాగా నిశ్చితంగా సునిశ్చితంగా గమనిస్తే ఒకానొక పరిస్థితిలో తన పరిస్థితి అగమ్య గోచరంగా అనిపించింది. అనిపించినప్పుడు వీళ్ళకి వాళ్ళదైన వాళ్ళ శైలిలో రాజకీయ వాతావరణాలన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా. ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేశారు అనే ఒక పరిస్థితి నుంచి chandrababu నాయుడు హవా గాలి అనూహ్యంగా పెరిగింది అని మోడీకి అర్థమైంది. అదే సందర్భంలో నార్త్లో వాళ్ళ పరిస్థితి బాగలేదని కూడా అర్థమైంది. ఇదే మాట నితిన్ గడ్కరీ కూడా అని ఉన్నారు, మేము నార్త్లో ఏదైతే పోగొట్టుకున్నామో మేము సౌత్లో గెలుచుకుంటాము అని అన్నారు. వీటన్నిటినీ మనము ఈ మాటలన్నింటినీ కనుక ఒక దారంలో గుచ్చితే మనకు తేలేది ఏంటి అంటే, నార్త్లో వాళ్ళ పరిస్థితి బాగలేదు కాబట్టి సౌత్లో మనం ఆ నష్టాన్ని పూడ్చుకోవాలి అంటే ఎలా పూడ్చుకోవాలి అనేది వాళ్ళు ప్లాన్ చేశారు. అదే సందర్భంలో ఓ పక్కన ఎన్డీఏ కూటమి, ఓ పక్కన ఇండియా కూటమి రెండు మోహరించి ఉన్నాయి.
అవును,
ఈ సందర్భంలో మామూలుగానే chandrababu నాయుడికి మోడీతో కంటే కూడా అఖిలేష్ యాదవ్కి, శరద్ పవార్కి, నితీష్కి, బిజు పట్నాయక్కి వీళ్ళందరితోటి స్నేహం ఉంది chandrababu నాయుడికి. ఎందుకంటే chandrababu నాయుడు ఇవాళ తోడు కాదు కదా, 40 ఏళ్ల రాజకీయ చరిత్ర, 40 కూడా కాదు ఇంకొంచెం ఎక్కువనే. ఎందుకంటే తెలుగుదేశం పుట్టక ముందే ఆయన రాజకీయ నాయకుడు, పుట్టక ముందే మంత్రి, ఆయన ఎమ్మెల్యే తర్వాత మంత్రి. అందుకని రాజకీయ నాయకులందరితోటి ఒక రకమైన అనుకూలమైన సానుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నాయి chandrababu నాయుడికి. ఆ పరిస్థితుల్లో వీళ్ళందరూ ఇండియా కూటమిలోకి వెళ్తున్నారు కాబట్టి chandrababu నాయుడు కూడా ఇండియా కూటమిలోకి వెళ్తాడు అనే ఒక వాసన అయితే పసిగట్టేశాడు మోడీ. పసిగట్టేసేసి ఓ పక్కన నార్త్లోనేమో నితీష్ని, సౌత్లోనేమో chandrababu నాయుడిని పట్టుకుంటే నీకు నేను గెలిచినట్టే అని ఫీల్ అయిపోయాడు. అయిపోయి ఇద్దరికి ఎరేసాడు. నితీష్కి ఏమి ఎరేసాడో మనకైతే తెలియదు కాబట్టి, ఎందుకంటే మనం ఆ రాష్ట్రంలో లేం కాబట్టి. ఇక్కడ chandrababu నాయుడికి ఏం చెప్పాడంటే, నేను జగను ఒకటని ప్రపంచం మొత్తానికి తెలుసు, నా వల్లే జగన్ ఇవాళ బతికి బట్టగడుతున్నాడని కూడా తెలుసు అందరికీ. జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితిని 3000 వాయిదాల నుంచి తప్పించిన పరిస్థితి అంటే నా దగ్గర ఎంత పవర్ ఉందో నీకు తెలుసు, నీకు తెలియదని కాదు. రేపు ఎలక్షన్స్లో నీకేదో గాలి పెరిగింది, హవా పెరిగింది అని చెప్పి నువ్వు ఒంటరిగా పోటీ చేస్తాను అంటే, pawan kalyanతో కలిసి మరీ పోటీ చేస్తాను అంటే, pawan kalyan నా చేతిలో మనిషి, నేను పెట్టాను ఒక నిఘా వర్గంలాగా నీ దగ్గర, కాబట్టి నువ్వు గెలవటం అంత ఈజీ కాదు. నేను చేస్తే గీస్తే ఎవరికి చేస్తాను సాయం? జగన్కి చేస్తా. పోయినసారి కూడా జగన్ ఏమన్నా బలంతో గెలిచాడు అనుకుంటున్నావా? ఇలా రకరకాల విషయాలు చెప్పి మెలిపెట్టి మెలిపెట్టి chandrababu నాయుడిని దారికి తీసుకొచ్చుకున్నాడు.
ఓకే.
chandrababu నాయుడు కూడా ఎందుకు దారికి వచ్చాడు అంటే, ఈసారి జీవన మరణ సమస్య, ఈ జీవన మరణ సమస్యలో గెలవకపోతే చాలా కష్టం, రాష్ట్రానికి నష్టం, పార్టీకి నష్టం, రెండు వైపులా నష్టం.
అవును.
ఆలోచించి సరే మోడీ తనంతట తానుగా వచ్చాడు కాబట్టి ఏమైనా తనకు అనుకూలమైన వాతావరణం ఉంటుందేమోనని చెప్పి ఒప్పుకుని పొత్తుకు ఒప్పుకున్నాడు. పొత్తుకు ఒప్పుకున్న తర్వాత ఆ గోముఖ వ్యాఘ్రాల నిజస్వరూపం కనిపించింది. ఏంటి అంటే 6 లోక్సభ సీట్లు అడిగారు. సరే, దానికి ఒప్పుకున్నాడు. ఎందుకంటే తను గెలవటం ఇంపార్టెంట్. ఇప్పుడు తను గెలవటం అంటే ఆంధ్రప్రదేశ్ గెలిచినట్టు, ప్రజలు గెలిచినట్టు అని ఆలోచించి తల వంచి ఒక రకంగా చాలామంది చాలా మాటలు మాట్లాడారు. మాలాంటి వాళ్ళకు కూడా వామపక్షాలుగా అమరావతి ఉద్యమంలో మేము ఉద్యమం మొదలెడితే రైతుల తరఫున మాతో పాటు ఆయన కలిసి వచ్చినందుకు కారణంగా వామపక్షాలు, janasena, తెలుగుదేశం ఒక కూటమని మేము అనుకుంటే కాదు కూడదు అని చెప్పి మేము మమ్మల్ని వదులుకోవటానికైనా సిద్ధపడ్డాడు కానీ మోడీని వదులుకోవటానికి సిద్ధపడలా. ఎందుకంటే మోడీ దగ్గర ఆ మాత్రం ఎలక్షన్ కమిషన్ ఆయన చేతిలో ఉంటుంది, లా అండ్ ఆర్డర్ ఆయన చేతుల్లో ఉంటుంది. మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఒక రకంగా ఆ క్షణానికి అది వైస్ డెసిషనే కావచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి నమ్మక ద్రోహం చేసిన మాట అయితే అది అట్లనే ఉండిపోయింది. సరే, పోటీ చేశాడు, అంటే పొత్తులోకి వెళ్ళాడు. అక్కడ నితిన్ని తెచ్చేసుకున్నారు వాళ్ళు, నితీష్ని. ఈ రెండు రకాలుగా తెచ్చుకునేసరికి మోడీకి ధైర్యం వచ్చేసింది. నేనే మూడోసారి ప్రధానమంత్రిని, నేనే మూడోసారి ప్రధానమంత్రిని చెప్పుకోవటం మొదలెట్టాడు. మొదలెడితే కానీ వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే bjp పార్టీకి మూలాధారం ఆర్ఎస్ఎస్, ఇది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఇతను ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు కూడా ఎదురెళ్ళి ఆర్ఎస్ఎస్ని కూడా పట్టించుకోకుండా ఒక మూలకి ఆర్ఎస్ఎస్ని నెట్టేసి నేనే అనే అహంభావంతో అతను కొన్ని చర్యలు అయితే తీసుకున్నాడు, కొన్ని పనులు అయితే చేశాడు. అది ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తానే ఉంది, అయినా కానీ చేసుకుంటా పోయాడు. చేసుకుంటా పోయిన ఫలితం ఏంటి అంటే మనం బాగా గమనిస్తే గనక యోగి ఆదిత్యనాథ్ మోడీ ఒక వేదికను పంచుకున్న సందర్భంలో కెమెరాలన్నీ తన వైపు ఉండేటట్లు, యోగి ఆదిత్యనాథ్ని ఎక్కడో ఒక మూల కూర్చోబెట్టేటట్లు, పైగా అసలు వీళ్ళిద్దరూ పక్క పక్కనే కూర్చుంటే కూడా యోగి ఆదిత్యనాథ్ వైపుకి ఆయనకి మోడీకి కుడిపక్క యోగి ఆదిత్యనాథ్ ఉంటే మనం ఎంతసేపు గమనిస్తే అంతసేపట్లో ఒక్కసారి కూడా కుడి పక్కకి తలదెప్పల, ఎడం పక్క ఉన్న వాళ్ళతోనే మాట్లాడుకుంటున్నాడు. అంటే ఆ ఎడమొహం పెడమొహం. ఇప్పుడు కెమెరాలు ప్రధానమంత్రి మీదనే ఫోకస్ చేస్తాయి కదా, అందుకని అటు తిరిగితే తన మీద తనతో పాటు అతను కూడా ఫోకస్లోకి వస్తాడని చెప్పి ఎడం పక్కకే ఎడం పక్కకే పెట్టిన కుచ్చితపు బుద్ధి మోదీది. ఇలా చేసి అసలు ఇప్పుడు గడ్కరీ ఒక వర్గం మొదటి నుంచి ఉంది ఇది, అమిత్ షా మోడీ ఒక వర్గం, ఈ యోగి ఆదిత్యనాథ్ అటు ఇటు ఇటు అటు ఉంటుంటాడు, ఒక్కొక్కసారి వీళ్ళతో ఉన్నట్టుంటాడు, ఒక్కొక్కసారి వాళ్ళతో ఉన్నట్టుంటాడు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చిన రాజకీయ పరిస్థితి ఎన్డీఏ కూటమికి సరైన సీట్లు రావట్లా, అనుకున్నంత రావట్లా. 400 400 అని గంతులేశారు.
400 ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయని చెప్పారు. అలాగే కేవలం భారతీయ జనతా పార్టీకి 370 స్థానాలు రాబోతున్నాయి అంటూ కూడా డంకా బజాయించి చెప్పారు.
అని చెప్పారు కదా. అవేవి అవ్వని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో ఎవరు ఇప్పుడు ఇక్కడ మూలాధారం అవుతారు, ఎవరు చక్రం తిప్పాలి ఇప్పుడు అంటే మళ్ళీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీల చుట్టూను bjp పార్టీ ప్రదక్షిణాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ప్రదక్షిణాలు చేసే ప్రాసెస్లో ఎక్కువ మంది మోడీకి వ్యతిరేకంగా ఉన్నారు. డిఎంకే, అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీ, మహారాష్ట్రలో శివసేన, వీళ్ళందరూ వ్యతిరేకం మోడీకి. మరి ఆయనకు అనుకూలం ఎవరు అంటే బీహార్ అనుకూలం, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు ఈరోజు ఏమి నిర్ణయం తీసుకుంటాడు అన్న దాని మీద మోడీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఒకానొక రోజు ఇదే మోడీ chandrababu నాయుడిని అరెస్ట్ చేయించాడు. జగన్ భుజం మీద తుపాకీ పెట్టి chandrababu నాయుడిని కాల్చాలని చూశాడు, జైల్లో పెట్టించాడు. పెట్టించి తమాషా చూశాడు. పైగా ఆంధ్రప్రదేశ్లో పోలవరం కొనసాగించకపోయినా అమరావతికి కట్టకుండా రాజధానిని లేని రాష్ట్రంగా, అనాథ రాష్ట్రంగా చేసి సంతోషపడ్డాడు. ఒక శాడిస్ట్ మెంటాలిటీ తోటి. గుజరాత్కి నిధులు ఇచ్చుకోవటం, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వకపోవటం, Visakha railway special railway zone ఇస్తానని చెప్పి చెప్పటం, ఇవ్వకపోవటం, ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప గుర్తింపునిచ్చిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే విశాఖ ఉక్కు ప్రాజెక్ట్ని ప్రైవేట్ చేయాలని చూడటం, ఎంత వ్యతిరేకతలు వచ్చినప్పటికీ కూడా ఈ చర్యలన్నీ చేసినప్పుడు ఇవన్నీ chandrababu నాయుడు మనసులో కందిరీగల్లాగా తిరగవా? ఇవాళ డెసిషన్ మేకింగ్ chandrababu నాయుడే, అవునన్నా కాదన్నా ఆయన చెప్పిన మాట వింటారు, పార్టీ వింటది. మరి ఓ పక్క నుంచి శరద్ పవార్ ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ పంపించేశాడు. 40 సంవత్సరాల మచ్చలేని రాజకీయ జీవితం మీది, మీరు ఇవాళ కేంద్ర రాజకీయాల్లో ఒక కేంద్ర బిందువుగా మారే హక్కు అవకాశం మీకు వచ్చాయి అని చెప్పి శుభాకాంక్షలు తెలియజేశాడు. అంటే అర్థం ఏంటి?
శరద్ పవార్ చెప్పారు అంటే ఒక రకంగా దేశం సగం చెప్పినంత. శరద్ పవార్కి అంత పవర్ ఉంది శరద్ పవార్ దగ్గర. మరి అటు చూస్తే బీహార్ నుంచి అఖిలేష్ యాదవ్ చెప్తాడు, ఉత్తరప్రదేశ్ నుంచి అఖిలేష్. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే మమతా బెనర్జీ కూడా chandrababu నాయుడిని కాదందు, స్టాలిన్ కాదండు. అర్థమవుతుందిగా? మరి ఇంక ఇప్పుడు ఎవరు? అందుకోసం ఈ chandrababu నాయుడు అవసరం ఉంది కాబట్టి, chandrababu నాయుడు వెనక ఇంతమంది ఉంటారు కాబట్టి మనం chandrababu నాయుడిని అంత తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. మనతోనే chandrababu నాయుడిని ఉంచుకోవాలి అంటే అతనికి సముచిత స్థానం ఇవ్వాల్సిందే అనే ఒక పరిస్థితి ఇవాళ ఈ ఎన్నికల ద్వారా వచ్చింది. ఈ సముచిత స్థానం ఇచ్చే విషయంలో మొన్న అతన్ని తన కూటమిలోకి రప్పించుకుంటానికి మోడీ చేసిన పద్ధతి మనం చూసాం. అదే పద్ధతిలో chandrababu నాయుడిని ఆ కూటమిలో అట్టి పెట్టుకుంటాడా, లేదు అనుకుంటే ఇండియా కూటమిలోకి వెళ్ళిపోయేలాగా చేస్తాడా మోడీ అనేది చూడాలి. కానీ మోడీ మనస్తత్వం ప్రకారం ఆ రోజు chandrababu నాయుడిని రప్పించుకున్నంత ఈజీగా chandrababu నాయుడిని ఇప్పుడు ఇముడ్చుకోలేడు. ఎందుకంటే ఇప్పుడు chandrababu నాయుడు ఆ కూటమిలో ఉన్నాడంటే chandrababu నాయుడే పిఎం.
అది ఇంకోటి అది ఇంకోటి ఉంది.
ఏది ఏమైనా ఇవాళ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన విజయం ద్వారా chandrababu నాయుడు